హాయ్ అండి, ఏం చే ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు సండే కదండి, ఏం ఏ వంట ఏంటి, లంచ్ ఏం ప్రిపేర్ చేశారు? మాదైతే గుత్తి వంకాయ కూర అండి. బిర్యానీ చేసి గుత్తి వంకాయ, అదే మసాలా గుత్తి వంకాయ కూర చేసాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా. పల్లెటూరు కదండి, పల్లెటూరు వాతావరణం అంతా ఇలాగే ఉంటుంది. పంపు చూసారండి, ఇలా ఉంటాయి అన్నమాట. ఇట్లా చేతితోటి ఇలా కొడతా ఉంటారనమాట వాటరు. పక్కనే మోటార్ పెట్టుకున్నారు దానికే మళ్ళీ. చక్కగా ఒక ఇరవై అడుగులు, ఇరవై కాదు ముప్పై అడుగులు అలా వేస్తేనే మాకు వాటర్ వస్తాయండి. అంత పైనే ఉంటాయి అన్నమాట నీళ్ళు. ఇంటి చు ఇల్లు మధ్యలో ఇల్లు, ఇంటి చుట్టూ మొక్కలు అన్నమాట, పూల మొక్కలు ఇలా ఉంటాయి ఈ పల్లెటూర్లు అన్నమాట. చూసారా, పల్లెటూరు అంటేనే చక్కగా వాతావరణం బాగుంటుంది. మనకు సిటీలు అంటే ఊరికే సౌండ్లు అవి ఇవి ఇలా వస్తూ ఉంటాయి కదండి. అక్కడ ఏముండదు, చక్కగా మంచి చెట్ల గాలి హాయిగా ఉంటుంది అన్నమాట. కొబ్బరి చెట్లు, వేప చెట్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కాబట్టి ఇంకా మనమే టీ పెట్టుకొని తాగాలి కదా. ఏదైనా మనం అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అదొక హ్యాపీ అన్నమాట. చక్కగాను అదొక ఇదన్నమాట అండి. ఎంత బాగుంటుందో అసలు. టీ పెట్టుకొని చక్కగా తాగుదామని చెప్పేసి గ్యాస్ మీద పాలు పెట్టానండి. పాలు పెట్టేసేసి ఇదంతా చూపించుతున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇల్లు అంటేనే ఎంతో ఇదన్నమాట. వాళ్ళు కారం వేసి పెట్టినా చక్కగా తింటామండి. మన ఇంట్లో మనం మటన్ చికెన్ వేసుకొని తిన్నా కూడా అంత హ్యాపీ అనిపించదు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అంత హాయిగా ఉంటుంది, అంత హ్యాపీగా ఉంటుంది అనమాట కదండి. చెప్పలేనంత ఆనందం అనమాట అక్కడికి వెళ్తే. ఇలాగండి ఇంటికి వెళ్ళేసి చక్కగా అమ్మ అన్నం కూర చేసిందిలే, ఇలా గిన్నెలు కడిగేసి పక్కకు పెట్టుకుంటారండి. వాటర్ ఏమో మాకు పక్కన ఊరు నుంచి తీసుకొచ్చుకోవాలి మంచినీళ్ళు, తాగే నీళ్ళు. అక్కడ ఉండవండి, మామూలుగా ఉప్పు నీళ్ళు వస్తాయి అన్నమాట. పంపుల్లో కూడా పంపు అంటారు దాన్ని. అక్కడ వాటర్ కొట్టేదాని అనమాట. చిన్న చిన్న రూముల్లాగా చక్కగా ఇలా వేసుకుంటారనమాట. ఇల్లు అంతా సదరలేదండి, ఎక్కడ ఎక్కడే ఉండయి నీట్గా. వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పొలాలకు వెళ్తారు కదండి, పొలంలో పని చేయించుకుంటూ ఉంటారు. ఇక అందుకని నీట్గా వేయలేదు, పెట్టుకోరనమాట. సర్దుకుంటారు కానీ పొలం పనులు పొలంలో పనులు చేయించుకుంటూ ఉంటారు కాబట్టి కొంచెం చేసుకుంటూ ఉంటారనమాట. మా చెల్లెళ్ళ ఇల్లు అండి ఇది. మా చెల్లి ముప్పై గ్రూపుల మీద లీడర్ అనమాట. మా చెల్లెళ్ళ ఇల్లు మా అమ్మ ఇల్లు పక్క పక్కనే ఉంటారు. మా చెల్లెళ్ళ ఇల్లు అనమాట.
ఆమె ముప్పై గ్రూ గ్రూపుల మీద లీడర్ కాబట్టి పని చేసుకోవటం తీరదండి పాపం. అందుకని అక్కడ ఎక్కడ ఇలా ఉంచుకుంటుంది, ఏదన్నా కొంచెం ఖాళీ టైంలో చదురుకుంటూ ఉంటుంది అన్నమాట. ఇది ఏళ్ళు పెట్టించుకుంటుందండి, ఫింగర్ ప్రింట్లు వస్తున్నాయి కదా ఇప్పుడు డోకరాకి, అందుకని ఆమె లీడర్ కదా పెట్టించుకుంటుంది అన్నమాట. అలా ఫింగర్ ప్రింట్ పెడితే మాకు జగన్మోహన్ రెడ్డి మాకు ముఖ్యమంత్రి కదండి, ఆయన రుణమాఫీ డబ్బులు వేసారనమాట. అందుకని ఫింగర్ ప్రింట్ పెట్టించుకుంటున్నారు. నేను అది పెడదామనేసి వెళ్ళానండి అమ్మాళ్ళ ఇంటికి. అమ్మాళ్ళ ఇల్లు చెల్లెళ్ళ ఇల్లు పక్క పక్కనే అనమాట. ఈ మనకైతే లోపలే ఉంటాయి కదండి బాత్రూమ్స్, ఇక్కడ పల్లెటూరులో బయట కట్టుకుంటారు, లోపల కట్టుకోరనమాట. బయట ఎవరైనా సరేనండి కొంచెం దూరంగా కట్టుకుంటారు బాత్రూమ్స్, రెండు విడివిడిగా వేరువేరుగా కట్టుకుంటారనమాట. అక్కడ మన ఇల్లు ఇక్కడుంటే కొంచెం పది అడుగుల దూరంలో కట్టుకుంటారండి. మా అమ్మ వాళ్ళకి కూడా అలాగే వాష్రూమ్స్ అలాగే కట్టారనమాట. పువ్వులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, పొద్దుటే బాగా పూస్తాయండి. పింకు, ఎల్లో, అదేదో గడ్డి పూలు అంటాం మేము, కనకాంబరాలు, గులాబీ పూలు బాగా పూస్తాయండి. పల్లెటూర్లు కదా, చక్కగా బాగా పూస్తాయి అన్నమాట పూలు. చూడండి గులాబీ పువ్వు ఎంత బాగుందో, ఇలా పూస్తాయి అన్నమాట. చక్కగా పెద్ద పెద్ద పూలు చక్కగా రాలిపోతూ ఉంటాయి, రాలుతూ ఉంటాయి, బాగా పూస్తూ ఉంటాయి. గుత్తులు గుత్తులు పూస్తాయండి పూలు, బాగా పూస్తాయి. చూసారా చెట్టుకి చెల్లోళ్ళ చెట్టు అనమాట. అమ్మోళ్ళ చెట్టు వేరే ఉంది, ఈ చెల్లోళ్ళ చెట్టు అనమాట. ఇది మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర అండి. అమ్మోళ్ళ ఇంటి దగ్గర సీతమ్మవారు జడకుచ్చులు అంటారు కదా, ఆ పువ్వులు అనమాట. పల్లెటూరులో మా ఊరికెళ్ళేమో కోడిపుంజు పూలు అంటారండి. కోడి కోడికి పుంజుకి పైన జుట్టులాగా వస్తుంది చూసారా, అలా ఉంటాయి అని చెప్పేసి మేము కోడిపుంజు పూలు అంటాం. మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర కనకాంబరాలండి చాలా బాగా పూస్తాయి. ఎన్ని పూలు ఉంటాయో అసలు కనకాంబరాలు, కాకడా మల్లెపూలు, చాలా చెట్లు ఉన్నాయండి అమ్మోళ్ళ ఇంటి దగ్గర. కనకాంబరాలు, పెద్ద కనకాంబరాలు బాగా పూస్తాయి చెట్టుల నిండా కూడా. మనం వెళ్తే ముందు అయ్యే కదా కట్ చేసి కోసుకునేది. ఇది చూడండి చామంతి అనమాట. పూసినప్పుడేమో పింక్ కలర్లో పోస్తాయండి చామంతి, అంతా మొగ్గొచ్చింది చూసారా, పింక్ కలర్లో పోస్తాయండి. ఇంకా రెండు రోజులు ఆగిన తర్వాత మొత్తం వైట్ రంగులోకి వస్తాయి. భలే ఉంటాయిలేండి ఆ పువ్వులు అసలు.
ఇటు పక్కేమో గులాబీ. పెద్ద రోలు రోలు చూసారండి, దీంట్లోనే పిండి కొడతారు, కారం కొడతారు, మళ్ళా పప్పు రుబ్బుతారు వాళ్ళు. దోశలకైనా ఇడ్లీకైనా దీంట్లోనే రుబ్బుతారండి, మిక్సీకి వేసుకోరు వాళ్ళు. చక్కగా రోట్లో రుబ్బి ఇడ్లీ వేసుకున్నా దోశ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందంట. చట్నీలు, రోటి పచ్చళ్ళు అన్నీ దాంట్లోనే చేస్తారండి. పెద్ద రోలు కదా. చూడండి, ఎక్కడ చూసినా కనకాంబరాలు, మొక్కలు, పువ్వులు ఇలా ఉంటుందన్నమాట పల్లెటూరులో. చూసారుగా ఎంత బాగా పోస్తాయి అన్నీ. మొగ్గొచ్చిందండి చక్కగా. ఈ మొగ్గంతా పువ్వు పూస్తే ఎంత బాగుంటాయో. పల్లెటూరు కదండి, మట్టి ఉంటుంది కదా నేలపైన అనమాట. మా అమ్మ నీళ్ళు కాస్తుందండి. అటు పక్కన సావిడు అనమాట, మేము ఎద్దులను కట్టేస్తాము. ఇది మా అమ్మ వాళ్ళ కొబ్బరి చెట్టు అండి. ఆ చెట్టు నిండా బాగా కాస్తాయి కాయలు. ఈ తాటాకులతోటి వేసేసి అండి, అది చుట్టూ దోమలు రాకుండా వేలు కట్టేసి అట్లా గేదెలను కట్టేస్తారు, ఆవులను కట్టేస్తారు దాంట్లో అదనమాట. ఇదేమో ఇదేమో చెట్టు అండి. ఇదేమో ఓ మన అల్లం చెట్టు అనమాట, మామిడి అల్లం. అది ఎంత పెద్దగా ఉందో చూసారా చెట్టు. ఇంక ఎటు చూసినా ఏ మొక్కలండి, ఎటు చూసినా ఏ మొక్కలు అనమాట. అయ్యో గోరింటాకు చెట్టు, కరివేపాకు చెట్టు, బొబ్బాసకాయ చెట్లు. ఇటు పు పుల్లలు ఉన్నాయి చూసారండి. అయ్యో ఆ కట్టెలన్నీ పొయ్యిలోకి అనమాట, నీళ్ళు కాసుకోవటానికి. నీళ్ళు కాసుకుంటారు సాయంకాలానికి వాళ్ళు, ఉదయం సాయంకాలం ఆ కట్టెలతోనే నీళ్ళు కాస్తారు మా అమ్మోళ్ళు. గ్యాస్ మీద కాసుకోరండి వాళ్ళు, కట్టెల పొయ్యి పెట్టి చక్కగా నీళ్ళు కాసుకొని సాయంకాలం టప్పుడు పనులు పొలంకి వెళ్ళి వస్తారు కదండి, ఆ నీళ్ళతోటి స్నానాలు చేసుకుంటారనమాట. ఈ మల్లె చెట్టు కాసిద్దండి పువ్వులు, రోజు రెండు మూరలు అవుతాయి, అంత బాగా కాసిద్ది అది. చూడండి ఇటు పక్క అనమాట మా పారి గోడకెళ్ళి ఇదన్నమా పువ్వులు, కాకడా మల్లె పూలు అండి. ఏం పూసిద్దో, విరగ పూసిద్దండి చెట్టు అసలు. కాకడా మల్లె పూలు, కనకాంబరాలు ఇవన్నీ కోసి చక్కగా ఇదిగో ఇలా కట్టి పెట్టుకున్నానండి. మనం ఎక్కడికి వెళ్ళిన ఆడపిల్లం పువ్వులు కావాలి, పువ్వులు అవన్నీ చక్కగా అల్లుకొని అన్నీ గోరింటాకు అక్కడ దొరికే అన్నీ తీసుకొచ్చుకుంటాం కదండి. మనకు ఆశ అన్నమాట, ఇష్టం అన్నమాట. అది తీసుకెళ్ళాలి అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి, ఇది తీసుకెళ్ళాలని. ఇక్కడి నుంచి ఏం తీసుకెళ్ళం మనం, మన ఇంట్లో నుంచి ఏం తీసుకెళ్ళం చూసారండి. అక్కడి నుంచి వచ్చేటప్పుడు అవి కావాలి ఇవి కావాలి అని చెప్పేసి వాళ్ళు ఒక చిన్న మొక్క ఇచ్చిన ఆకు ఇచ్చినా తీసుకొచ్చుకుంటాం కదండి. అమ్మోళ్ళ ఇంటి దగ్గర అంటే అంత ఇదనమాట. చిన్నది ఇది చిన్నది ఒక్క చిన్న వస్తువు ఇచ్చినా కూడా అంత ప్రేమగా తీసుకొచ్చుకుంటాం మనం.
పూలు కట్టేసి పూలు కోసుకొని కట్ చే కట్టానండి. మాల కట్టేసేసి ఇక అక్కడ పెట్టి తర్వాత బిర్యానీ చేయముందండి మా అక్క. బిర్యానీ చేయమ్మ తిందాము అంటే ఇంకా ఈ బిర్యానీకి ఇవన్నీ కట్ చేస్తుందండి. కట్ చేసి వీళ్ళు నీళ్ళు కాసుకుంటారన్నమాట బయట. బయట చేసుకుందాం లెక్క కట్టెల పొయ్యి మీద అని చెప్పేసేసి కట్టెల పొయ్యి పెట్టి ఇవన్నీ చక్కగా చూడండి అన్నీ కట్ చేసుకొచ్చుకొని బియ్యం కడిగి అక్కడ పెట్టి నెయ్యి అండి కాసుకుంటారు వాళ్ళు ఇంట్లోనే. అన్నీ మనకి బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ తీసుకొచ్చేసి దగ్గర పెట్టుకున్నాను. పెట్టేసుకొని ఆయిల్ వేసి కొంచెం నూనె నెయ్యి ఆయిల్ వేసేసి అది వేడైనాక బిర్యానీ మష మసాలా అంతా వేసానండి. బిర్యానీకి సంబంధించిందంతా. అసలు ఆ కట్టెలు చూడండి, ఆ కట్టెలు పొయ్యి చక్కగా మండుతుంది. మనకి గ్యాస్ ఏం బా ఇదండి, మా కట్టెలు చక్కగా నాలుగు పక్కల మంట తగిలిద్ది అనమాట. అప్పుడప్పుడు నూరి పెట్టుకున్న, అంటే మిక్సీ మిక్సీలు వేసిందిలే, అప్పుడప్పుడు నూరి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ వేసాను అనమాట. టమాటాలు, మసాలా, చెక్క, లవంగాయి ఇవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసానండి. ఆ తర్వాత మసాలా ఇది వేసాను అనమాట, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. వేసి బాగా ఏగాలండి. అసలు ఆ కట్టెల పొయ్యి మీద అండి ఇవన్నీ మసాలాలు ఏగుతుంటే చుట్టుపక్కల నాలుగేళ్లకు స్మెల్ అనమాట, వాసన అంత బాగుంటుంది. ఆ పక్కన ఎల్లో కలర్లో గోతంలో ఇవి ఉండేవి చూసారండి, అవి బెండ్లు అంటారన్నమాట. వాటి పేరు ఏంటంటే మొక్కజొన్న బెండ్లు. మొక్కజొన్నవి మొక్కజొన్న ఒలిసిన తర్వాత ఆ బెండ్లు వస్తాయి చూసావా, మొక్కజొన్నలు కండెలు, అవి ఒలిసిన తర్వాత ఈ దాంట్లో వేసుకొని నీళ్ళు కాస్తారండి. వాటితోటి భలే మంట వచ్చింది అనమాట, భలే సెక వేడి. ఇంకా ఇది వాటితోటి నీళ్ళు కాస్తారనమాట వీళ్ళు. తర్వాత అండి బయట కూర్చొని చక్కగా ఆరు బయట వాళ్ళు నీళ్ళు కాసుకునే పొయ్యిల మీద బిర్యానీ చేసుకున్నామండి. కూర అయితే అమ్మ చికెను ఇంట్లో చేస్తుంది. చికెన్ కర్రీ, గోంగూర, మసాలా గోంగూర, పెరుగు చట్నీ చేసిందండి. నేనైతే రైస్ బిర్యానీ ఒకటే చేశాను అనమాట. వెజిటేబుల్స్ ఏం వేయలేదు, ఓన్లీ మసాలాలు వేసేసి బిర్యానీ చేశానండి. బాస్మతి రైస్ తోటి బిర్యానీ చేశాను అనమాట. ఇలాగా మా అక్క ఏమో చెప్పి నవ్వేస్తుంది, ఎండలో కూర్చోగా ఎండ పడుతుంది, ఇంట్లో చేయమంటే చేయలేదు, బయట కూర్చొని చేస్తున్నావు అంటుంది మా అక్క. తర్వాత కడిగి పెట్టుకున్న అవన్నీ ఆ మసాలాలతో వేయించి, ఆ మసాలాలంతా వేగిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్న బియ్యం దాంట్లో వేసి చక్కగా ఫ్రై చేయాలండి. ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేస్తే చాలు. బాగా బిర్యానీ అదే రై బియ్యానికి కూడాను ఆ నెయ్యి, మసాలా, ఆయిలు, ఈ మ టమాటా పులుపు ఇవంతా రైస్ పట్టిందనుకోండి, రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది అనమాట ఉడికిన తర్వాత.
ఇలా కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. రెండు కేజీలు రైస్ వేసాను. చక్కగా ఇలా ఫ్రై చేసుకొని తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలన్నమాట. మనం ఒక జో ఒక గ్లాసు బియ్యం వేసామనుకోండి, గ్లాసున్నర వాటర్ అనమాట. అలా టూ కేజీ రెండు కేజీలు వేసాను నేను రైసు. వేసి ఫ్రై చేసానండి. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత అది ఫ్రై అయిన తర్వాత కొలిసి మనం ఎన్నైతే బియ్యం వేసుకున్నాం దానికి తగ్గట్టు నీళ్ళు పోసాను అనమాట. నీళ్ళు పోసేసి కొంచెం సాల్ట్ వేసుకొని సరిపాను. ఆ తర్వాత మూత పెట్టేసి నాలుగు పక్కల తగిలేటట్టు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉంచామనుకోండి, అలాగా తుక్క తుక్క ఉడుకుతుంది చూసారా. బయట బయట పొయ్యి కదండి, సెక అటు ఇటు అటు ఇటు మంట తగులుతూ ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి, కలుపుకుంటా. ఇప్పుడు చూసి ఇదే స్టేజీలో చూసేసి కొంచెం సాల్ట్ కూడా చూసుకొని చాలకపోతే కొంచెం వేసి మళ్ళీ కొంచెం అలా అలా కలిపేసేసి మూత పెట్టామనుకోండి, సన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ బాగా ఒక ఐదు నిమిషాలు ఫుల్గా పెద్ద మంట పెట్టేసుకొని ఇప్పుడు సన్న మంట పెట్టుకుంటే చక్కగా బిర్యానీ బాగా ఉడికిద్దండి. చూసారా అసలు కట్టెల పొయ్యి ఎంత బాగా మండుతుందో. తర్వాత అండి మంట పక్కకి తీసిన తర్వాత చూసారా ఎంత బాగుందో, పొగలు వస్తుంది కదండి బిర్యానీ. పైనుంచి కొంచెం నెయ్యి అలా వేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఎంత బాగుందో ఈ కట్టెల పొయ్యి మీద రైసే చాలా బాగుంటుందండి. చూసారా రెండు కేజీలు రైస్ బాగా అయిందనమాట. గిన్నె దగ్గర దగ్గర గిన్నె నిండా వచ్చేసింది. ఇలా చేసుకుంటే కట్టెల పొయ్యి మీద కూడా చికెన్ కూడా భలే బాగుంటుందండి కట్టెల పొయ్యి మీద చేసుకుంటే. మంట తీసి పక్కన పెట్టేసేసి ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట ఊర్లో మంచాలు, నవారు మంచాలు అన్నమాట. ఈ మంచాలు తీసుకెళ్ళి ఆరు బయట చక్కగా సాయంకాలం టప్పుడు ఇలా వేసుకుంటారండి. బట్టలు చూసారు ఎలా ఆరేసారో, బయట కమ్మని గాలి, ఎండ ఇలా బాగా ఆరుతూ ఉంటాయి అన్నమాట. ఈ మంచాలు తీసుకెళ్ళి చక్కగా ఎవరి మంచం వాళ్ళకి వేసుకొని చక్కగా వండుకుంటారండి బయట. ఎవరన్నా వచ్చినా అలా కుర్చీలు వేస్తారు, కూర్చుంటారు. ఇల్లు ఇటు పక్కకు ఉందిలేండి, ఈసారి వెళ్ళినప్పుడు చూపించుతాలే. ఇల్లు తీయలేదండి, ఇల్లంతా తీస్తే అమ్మ వాళ్ళ ఇల్లు ఈసారి తీసి పెడతాను. అటు పక్క ఎదురుగుంది కదా, దాంట్లో మేము ఎద్దులను కట్టేసేవాళ్ళం అనమాట. మాకు ఎద్దులు ఉన్నాయి, ఆ ఎద్దులను కట్టేసేవాళ్ళం. ఈడ నుంచి వాకిలి అక్కడ దాకా ఉందండి లాస్ట్ వరకు. చూడండి ఇదంతా ఊడ్చి నీళ్ళు జల్లి ముగ్గులేస్తూ ఉంటారన్నమాట. మా అక్క అండి ఆమె బట్టలు ఆరేస్తుంది.
ఇలాగా ఎట్లయినా పల్లెటూరు పల్లెటూరే కదండి. పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు వెళ్తే ఎంతో బాగుంటుంది అన్నమాట. నాకు అసలు అక్కడ చిక్కుడు చెట్టు అండి, అది చిక్కుడుకాయల చెట్టు ఎక్కడంటే అక్కడే మొలుస్తాయి. ఇటు పక్కేమో వంకాయ చెట్టు, అగో చూడండి వంకాయ చెట్టు, అదిగో ఆ చెట్టు నిండా వంకాయలు కాస్తాయండి. ఆ తర్వాత మేము రైస్ పెట్టుకొని చక్కగా చికెన్ చేసిందమ్మ, బాగా చేసిందండి. కొంచెం పులుసు పులుసుగాను బాగా చేసిందనమాట. మా అక్క కూతురు తింటుంది చికెన్ చేసి తిన్నాక ఇలాగండి. గుంటూరు వెళ్తున్నాం అనమాట. మా ఊరు రోడ్డు పక్కనే కాలువ ఉంటుంది, తారు రోడ్డు మాకు. చూసారా రోడ్డు ఎలా ఉందో, హాయిగా ఇటు పక్క నిమ్మకాయ తోటలో, అటు పక్క తారు రోడ్డు అనమాట. ఇదండి, చక్కగా తినేసేసి వెళ్తున్నాం. ఇదండి వీడియో. బాయ్ అండి.